Hi, welcome back to me Maha all in one channel. ఈరోజు మన వీడియోలో మీకు చూపించబోయేది నల్లేరు కాడ పచ్చడి అండి. నల్లేరు కాడ పచ్చడి హెల్త్కి కూడా చాలా మంచిదండి. అందులోకి శీతాకాలం ఖచ్చితంగా తినవలసిన పచ్చడి. దగ్గు, కఫం అలాంటివి ఏమీ ఉండవండి ఈ పచ్చడి తింటే. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం మన వీడియోలో. ఇదిగోనండి ఈ పచ్చడికి కావాల్సినవి జీలకర్ర, కడిగి పెట్టుకుని కరివేపాకు ఒక రెమ్మ, అలాగే ఒక చిన్న బౌల్ తోటి చిన్న కప్పుడు నల్లేరుకాడ ముక్కలండి, ధనియాలు, బెల్లం, ఎల్లుల్లిపాయ గబ్బాలు, అలాగే చిన్న సైజు నిమ్మకాయ సైజు చింతపండు అండి, చిన్న ముక్క ఒక రెండు ఇంచుల ముక్క అల్లం ముక్క అండి, పన్నెండు ఎండుమిర్చి అండి, పచ్చెనపప్పు, సాయమినపగుళ్ళు. ఈ నల్లేరుకాడని అయితే చివరినే ఈనైతే ఉంటుందండి, ఆ ఈనైతే తీయేసుకుని కడుక్కొని ఇలా ఈ సైజు ముక్కలను అయితే చేసుకున్నాము. ఇదిగోండి ఇవన్నీ పచ్చడికి కావాల్సినవండి. ఒక మూకుడు పెట్టుకుని దాంట్లో అయితే ఆయిల్ వేసుకున్నాను. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ని అయితే వేసుకుని దాంట్లో అయితే పచ్చెనపప్పు, సాయమినపగుళ్ళు, జీలకర్ర, ధనియాలు అయితే వేపుతున్నానండి. ఫస్ట్ ఒక వన్ మినిట్ ఇవి వేగిన తర్వాత తర్వాత వన్ బై వన్ అన్నీ వేసుకోవాలి. అలాగే అల్లం ముక్కలు కూడా దీంట్లో వేసామండి. ఇవి కూడా మీడియంలో పెట్టుకుని గ్యాస్ వేపుకోవాలి, కలర్ అయితే చేంజ్ అవ్వకుండానండి. ఈ నల్లేరుకాడ పచ్చడి అనేది నల్లేరుకాడని చాలామంది అట్లలోకి అట్లకి కూడా యూజ్ చేస్తారు. ఈ పచ్చడిని చేసుకుని మనం chutney లాగా కూడా చేసుకోవచ్చండి దీన్ని. ఇదైతే ఈ శీతాకాలం అయితే ఖచ్చితంగా తినవలసిన పచ్చడి. ఎందుకంటే శీతాకాలంలో ఎక్కువ దగ్గు, కఫం ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవి పోతాయండి ఈ పచ్చడి తింటే. ఇదిగోండి నల్లేరుకాడని కూడా వేసుకున్నాం కదా, ఇవి ఇలాగే మీడియంలో పెట్టుకుని మగ్గబెట్టుకోవాలండి. చూసారా ఏ విధంగా మగ్గిందోని. మనకి ఇలా మగ్గితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది అయితే చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి లాస్ట్ స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయని అలాగే చింతపండుని కూడా వేస్తున్నానండి. వేసిన తర్వాత ఒకసారి ఇలా తిప్పుకొని చల్లారబెట్టుకోవాలి. మనం బెల్లం ముక్కనైతే తీసుకున్నాను కదండి, దాన్ని అయితే ఖచ్చితంగా చిన్న సైజు బెల్లం ముక్క అయితే ఉండాలండి, అది టేస్ట్ బాగుంటుంది. దాన్ని అయితే కొంచెం కచ్చపిచ్చగా కొట్టుకుని మిక్సీలో అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసానండి.
ఇదిగోండి, చాలా ఈజీ ఈజీగా చాలా త్వరగా రెడీ అయిపోతుందండి. ఒకసారి టేస్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోయిందో లేదో అని. చాలా బాగుందండి టేస్ట్ అయితేని. మీరు కూడా ఎప్పుడు చేసుకుని పొలం అయితే ఈ విధంగా చేసుకోండి, చాలా బాగా వస్తుందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇదిగోండి, నల్లేరు కాడ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీ టేస్టీ హెల్దీ హెల్దీ పచ్చడి అండి. Okay friends, bye.
Audio Jungle.